నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri Vidya ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
బాగున్నారా జయప్రద గారు?
బాగున్నావు. నువ్వు ఎలా ఉన్నావు తల్లి?
నేను బాగున్నానండి, thank you. Board మీద ఆల్రెడీ రాశారు డిసెంబర్ మాస ఫలితాలు వచ్చేస్తోంది.
ఉమ్,
డిసెంబర్ మాసం ఎంత ఫాస్ట్ గా పరిగెడుతున్నాయి రోజులు, వర్ణనాతీతం.
అవును
చాలా ఫాస్ట్ గా, నవంబర్ అయితే ఇంకా ఫాస్ట్ గా వెళ్ళిపోయింది.
అవును,
కార్తీక మాసం కదా, మనం ఆ భక్తి పా భక్తి పారవస్యంలో ఉన్నా వెళ్ళిపోయింది అలాగా.
తెలియలేదు ఎవరికి. ఉండవు. చక్కగా పొద్దున్నే లేవడం, స్నానాలు చేయడం, గుళ్ళకి వెళ్ళడం, దీపాలు పెట్టడం, రావడం, ఇంటికి రావడం, అసలు ఎప్పుడు తెలియదు ఎప్పుడు పడుకున్నావు అని తెలియకుండా చాలా చక్కగా.
చాలా ఫాస్ట్, యా చాలా ఫాస్ట్ గా వెళ్ళిపోయింది. రైట్, ఇక ధనుర్మాసం మొదలు కాబోతోంది. డిసెంబర్ మాసం కూడా ఒకటో తారీఖు నుంచి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ వరకు కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుందో చెప్పబోతున్నారండి.
తప్పకుండా చెప్పాలి, తప్పకుండా.
చెప్పండి.
ఎందుకంటే డిసెంబర్ మాసం చాలా మందికి అన్ని విధాలా బాగుంటుంది అని అనుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే కార్తీక మాసము ప్లస్ మార్గశిర మాసము, ధనుర్మాసం, ఈ మూడు మాసాలు ఎప్పుడు ఏంటంటే ఎంత టైం ఉన్నా అసలు ఏం ఏ పని ఉన్నా అసలు ఏం గుర్తుండదు. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎన్ని కష్టాలు గుర్తుండవు. ఎవరికి వారికి భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి, సేవ చేయాలి, ఈ పూజ చేయించుకోవాలి, ఈ దీపం వెలిగించి రావాలి అనే ఆలోచనలే ఉంటాయి కనుక ఈ రాశి ఫలాల్లో ఉండే గ్రహ సంచారం అనేది కాస్తంత ఇబ్బంది పెట్టినా అది ఎవరికి తెలియకుండా వెళ్ళిపోతుంది. అదొక దేవుడు ఇచ్చిన మనకు వరం. భగవంతుడు ఎప్పుడు ఏదో ఒక మనిషికి వరం ఇస్తూనే ఉంటాడు. మనం అది గుర్తించుకోవాలి.
కరెక్ట్.
అది గుర్తించకపోవడం వల్ల ఇబ్బంది. మాస ఫలితాల్లో ఎలా ఉంది ఈ మాసం అంటే అందరికీ సుమారుగా కొంచెం బాగుంది, కాస్తంత ఇబ్బంది ఉంది. అయితే బాగున్నా ఇబ్బంది ఉన్నా అందరూ దేవాలయానికి వెళ్ళడం, దర్శనం చేసుకుని ఏదో రూపంలో స్వామివారిని దర్శనం చేసుకుంటూ అసలు దీపం పెట్టడానికో పూజ చేయడానికో వెళ్తూ ఉంటాం కనుక ఈ అనుగ్రహం మనకి ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళడం వల్ల అనుగ్రహం మనకి చక్కగా ఉంటుంది. అయితే గోచారంలో ఈసారి ఉన్న గ్రహస్థితి మనకి చూసుకుంది తప్పకుండా.
ఒకసారి చూసుకుందాం.
సో వృషభ రాశిలో గురువు వక్రించి ఉన్నాడు, కర్కాటక రాశిలో కుజుడు ఉన్నారు, తర్వాత కన్యా రాశిలో కేతు, తర్వాత మనకి వృశ్చిక రాశిలో రవి బుధులు కలిసి ఉన్నారు, తర్వాత మనకి మకరం రాశిలో శుక్రుడు. ఇదొక గొప్ప యోగం. ఈ మాసంలో ఈ మకర రాశిలో శుక్రుడు రావడం అనేది చాలా రాశుల వాళ్ళకి కొంచెం యోగంగా అనిపించవచ్చు, బాగుంటుంది వాళ్ళకి.
ఓకే ఓకే, బాగుంటుందా?
తర్వాత కుంభరాశిలో శని భగవానుడు, మీన రాశిలో రాహు. ఈ కాంబినేషన్స్ అన్ని మనకి శని భగవానుడు రాహు అయితే ఎప్పటి నుంచో ఉన్నారు.
ఉన్నారు.
సో ఈ కాంబినేషన్స్ లో ఏంటంటే గురువు వక్రించి ఉండడం వల్ల కొన్ని లాభాలు ఉన్నాయి కొంతమందికి, కొంతమందికి ఇబ్బందులు ఉన్నాయి. శని భగవానుడు వక్రగతి నుంచి నార్మల్ స్థితికి వచ్చినందుకు కొంతమందికి చాలా హ్యాపీగా ఉంది, కొంతమందికి కాస్త మళ్ళీ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది. ఓకే
సో మనం ఎవరెవరికి ఎలా ఉందో మనం ఈ విషయాలు తెలుసుకుంటూ వాటికి పరిహారం చేసుకు ఏం లేదు, మనం ప్రతి విషయాన్ని భయపడక్కర్లేదు.
షూర్.
ఇది జరిగి ఇది ఇలా ఉంది కనుక మనం పరిహారం చేసుకుంటూ నామస్మరణ చేసుకుంటూ భగవంతుని మించిన శక్తి అయితే ఎవ్వరికి ఏది లేదు. ఆయన ఆయన దగ్గర పూజా పునస్కారం, ఆ జపము అనుష్ఠానం చేసిన వాళ్ళకి ఆయనే కాపాడతారు.
తప్పకుండా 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 తప్పకుండా.
గ్రహాలు మనం ఏమి చేయవను, అది నేను నమ్ముతాను హండ్రెడ్ పర్సెంట్. సో ఖచ్చితంగా ఏ రాశి వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళు సాల్వ్ చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
రైట్. ఫిఫ్టీన్త్ నుంచి కూడా రవి ధనుసు రాశిలోకి వెళ్ళబోతున్నారు. ఆ అంటే పంచమాధిపతి భాగ్యస్థానంలోకి వెళ్ళబోతున్నారు. అది మంచి ప్లేస్ అని అనుకోవచ్చా?
భాగ్యస్థానానికి వెళ్తున్నారు, మంచి ప్లేస్. ఎందుకంటే ధనస్సు రాశిలో రవి భగవాన్ అంటే రవి జనరల్ గా మకరంలో దిగ్బలాన్ని పొందుతాడు, దశమ స్థానానికి దిగ్బలాన్ని పొందు దిగ్బలాన్ని పొందుతాడు ఆయన మకర రాశిలో.
ఏంటంటే దిగ్బలాన్ని పొందు బలాన్ని పొందుతాడు.
సో ధనస్సు దగ్గర దగ్గరికి వెళ్తే ఆల్మోస్ట్ మకరం దగ్గర ఉన్నట్టే కదా. సో ఖచ్చితంగా ధనస్సులో రవి వెళ్ళడం వల్ల చాలా మందికి ఆ ఉన్నతమైన స్థానాలకి, పదవులకి అండ్ రావు అనుకునే వాళ్ళకి అవి ఇప్పించడం వస్తుంది. ఎందుకంటే ఇక్కడ శుక్రుడు వచ్చాడు, మళ్ళీ శని భగవానుడు, అందరు కాంబినేషన్స్ ఉన్నమాట. రవి, శుక్ర, శని, రాహు ఒక గ్రహమాలుగా వచ్చినట్టు అంటే మనకి గురువు కూడా ఉన్నట్టు అక్కడ.
ఒక గ్రహమాలికలా కూడా ఏర్పడుతుంది.
ఎందుకంటే గురువు వక్రించి మేషాన్ని చూస్తున్నట్టు ఆ లెక్కన మనకి మొత్తం పంచగ్రహాలు ఒకే మాలికలో వచ్చినప్పుడు అదొక రకమైన యోగం.
చూస్తూ గ్రహమాలికే. అవును అవును, షష్టగ్రహాలు సిక్స్ ఉన్నాయి, one two three four five six.
అది
మీరు అన్నట్టుగా గురువు చూపు ఉంది కాబట్టి బ్యూటిఫుల్ అండి.
సిక్స్ ఉన్నాయి బ్రహ్మాండంగా. చాలా మంచి ఈ స్థితి ఈ స్థితి మాత్రం చాలా మంచిది.
ఓకే ఓకే, మరి దీని రీత్యా మరి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంది ఇప్పుడు చెప్తారండి?
తప్పకుండా నాన్న, తప్పకుండా
మొదలు పెడదాం. మరి వృషభ రాశి వారికి డిసెంబర్ మాసం ఎలా ఉండబోతోందండి?
తప్పకుండా. వృషభ రాశి వాళ్ళకి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి.
ఓకే,
మిశ్రమ ఫలితాలన్నీ మనం భయపడట్లేదు, అలా దానికోసం అయ్యో మనకి ఏం రావాలని అదృష్టం లేదు, మంచి యోగాలే ఉన్నాయి వీళ్ళకి. కాకపోతే ఏంటంటే వ్యాపారాలు చేసేవాళ్ళు, ఉద్యోగాలు చేసేవాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వ్యాపారంలో ఉద్యోగాల్లో ఏంటంటే కాస్త ఏదైనా కోపం వచ్చినా, కొంచెం ఏదైనా మాట్లాడినా, ఈసారి ఎప్పుడు పట్టించుకునే వాళ్ళు కూడా చిన్న మాట కూడా పట్టించుకోవడం, తోటి ఉద్యోగులతో కాస్తంత ఇబ్బందులు ఇవి ఉన్నాయి. వాటి వల్ల మనం పట్టించుకోకుండా సైలెంట్గా మన పని మనం చేసుకుంటే అక్కడ నష్టం లేదు. మిగతా వాళ్ళందరికీ బాగుంది. మిశ్రమ ఫలితాలు ఎవరికి ఉన్నాయంటే ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి. ఎందుకంటే వాళ్ళ స్థానాలు మారే అవకాశం కానీ, ఉద్యోగం వదిలేయాలని కోపం రావడం కానీ, ఎందుకంటే దశమ స్థానంలో శని భగవానుడు, దానివల్ల ఏంటంటే స్థానచలనం ఖచ్చితంగా ఆయన కర్మకారకుడు కనుక మనకి ఎంత రావాలో అంతే ఇస్తావు, అంతే ప్లేస్, ఇక నీకు అయిపోయింది, ఇక నీ నీ టైం అయిపోయింది, చీడి చించేస్తానని చెప్పి అనుకోవచ్చు. అయితే ఏంటంటే దాన్ని కూడా మనం ఆపుకునే శక్తి ఏంటి ఏముంది అంటే ఒక లాభస్థానంలో రాహు ఉన్నాడు కనుక ఒకవేళ యోగం ఇస్తే రాహు వాళ్ళ జన్మజాతకంలో యోగకారకుడు అయి ఉంటే ఖచ్చితంగా ఆ ప్లేస్ నుంచి మంచి ప్రమోషన్ ప్లేస్కి వెళ్తారు. అక్కడి నుంచి ప్లేస్ అయిపోయింది అని స్వా శని భగవాన్ అన్నా సరే ఆ సీట్ అయిపోతుంది, దాని పెద్ద సీట్ వెళ్ళొచ్చు, ఆ అవకాశం ఉంది, మంచి జరిగే అవకాశం ఉంది.
మంచిగా జరుగుతుంది.
సో ఆ ఆ విధంగా మనం ఆలోచించుకోవచ్చు, బ్రహ్మాండంగా అలా జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మీకు తృతీయ స్థానంలో కుజుడు, కర్కాటకంలో కుజుడు వీళ్ళకి.
అవును అవును,
సో దీనివల్ల ఏంటి అంటే ఒక తెలియని కోపము, చేయగలము అనేసి ఒక మొండితనము, ఆ తర్వాత మేము చేస్తామని చెప్పి ధైర్యంగా మాట్లాడడం.
ఓ మొండితనం, ఓ
ఎప్పుడూ నోట్లో నుంచి నాలుక, అంటే కొంతమంది అసలు నోట్లోంచి మాట కూడా రాదు, నాలుకే లేనప్పుడు వీళ్ళకే అనుకుంటాం.
కానీ వాళ్ళు మాట్లాడతారు.
అలాంటి వాళ్ళు కానీ ఖచ్చితంగా పాయింట్ టు పాయింట్ అడగడము, వాళ్ళకి ఆ తెలివితేటలు ఇవ్వడం, ఇవన్నీ కూడా ఈ కాంబినేషన్ ఏంటంటే మెయిన్ ఏంటంటే మీనరాశిలో ఉన్న రాహు, తర్వాత కర్కట రాశిలో కుజుడు, ఈ కాంబినేషన్ ఒకసారి కలిసినప్పుడు అది జరుగుతుంది అనమాట.
రైట్ రైట్ అవతల వాళ్ళు కంగు తింటారు, ఇదేంటి ఈయన మాట్లాడడానికి కూడా ఈయన మాట్లాడతారు.
ఆ ఇలా మాట్లాడతారు. మాట్లాడంటే ఎలా మాట్లాడతారంటే మళ్ళీ పాయింట్ టు పాయింట్, ఎందుకంటే శని భగవాన్ దశమ స్థానంలో శని భగవాన్ కూడా ఉంటుందా, ప్రతి విషయాన్ని పాయింట్ టు పాయింట్ మాట్లాడే అవకాశం కదా.
రైట్ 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 రైట్
దీనివల్ల ఒక రకంగా మంచి జరుగుతుంది. అయితే ఏంటంటే అలా మాట్లాడమన్నారు కదని మాట్లాడుకుంటూ వెళ్తే ఒక్కోసారి ఆ ప్లేస్ కూడా పోయే అవకాశం ఉంది. ఇది ఏంటంటే వాళ్ళ జన్మ జాతకంలో కూడా యోగం బాగుందంటే ఈ ఈ కాంబినేషన్స్ బ్రహ్మాండంగా పనిచేస్తాయి.
ఓకే.
తర్వాత వివాహాల ఆలస్యం ఉన్న వాళ్ళకి వివాహము, సంతాన యోగం, సంతానం కలి కలిగితే మాత్రం బ్రహ్మాండమైన సంతానం. ఎందుకంటే దశమ స్థానంలో శని, లాభస్థానంలో రాహు, నవమ స్థానంలో శుక్రుడు. అంటే అందమైన వాళ్ళు, వీళ్ళని ఎప్పుడూ ప్రేమగా చూసుకునేవాళ్ళు. శుక్రుడు అంటేనే ప్రేమ కదా నాన్న.
అవును.
సో నైన్త్ హౌస్లో ఉండడం అంటే అది ఒక రకమైన పూర్వపుణ్య భాగ్యం అనమాట అది. So అందులో మకరంలో పూర్వపుణ్య భాగ్యంలో శుక్రుడు ఉండడం వల్ల ఏంటంటే అసలు యోగం, ఆ సంతానం అనేది కలిగితే వాళ్ళు ఎలా చూసుకుంటారంటే వీళ్ళ వాళ్ళే తల్లిదండ్రుల కింద కాదు, వీళ్ళే తల్లిదండ్రుల కింద వాళ్ళు చూస్తుంటారు.
yeah.
అయ్యో మా అమ్మ నాన్న కాదు, వాళ్ళు నేను చూసుకోవాలి జాగ్రత్తగా అనే తత్వం ఉండే మనుషులు అంట. అలాంటి సంతానం కలిగే యోగం పుడతారు, మంచి యోగం అనమాట.
పిల్లలు పుడతారు.
అలాంటి ఈ టైంలో వాళ్ళు ప్రెగ్నెన్సీ వచ్చినా అలాంటి యోగమే వస్తుంది, పుట్టినా అలాంటి యోగమే వస్తుంది.
వచ్చిన ఓ ఓ Beautiful beautiful.
So అందుకని సంతాన భాగ్యం అనేది బాగుంది ఈ మాసంలో. సో చక్కగా జరుగుతుంది, ఇది ఒకటి బాగుంది వీళ్ళకి. ఇంకొకటి ఏంటంటే వివాహాల విషయంలో చాలా బ్రహ్మాండంగా ఉంది. కాకపోతే వ్యాపారాలు మాత్రం కాస్త చూసుకొని ఆలోచించాలి. కొత్త వ్యాపారాలు మొదలు పెట్టకూడదు, కొత్తగా ప్రారంభించే వ్యాపారాలు మాత్రం మొదలు పెట్టకూడదు. ఎందుకంటే కొత్త వ్యాపారాలు మొదలుపెట్టే విషయంలో కాస్త ఈ రాహు ప్లస్ శని భగవానుడు వీళ్ళందరూ వాళ్ళ జాతకంలో కూడా బాగుంది అంటే బాగుంటుంది. ఎందుకంటే వృషభ రాశిలో గురువు వక్రించి ఉన్నాడు, అందరు కాస్త ఆలోచన శక్తి మారుతుంది. అలా కాదు చేసేసి ఇలా చేయొచ్చు అని చెప్పేసి ఒక రూపాయి ఖర్చు పెట్టారు పది లక్షలు ఖర్చు పెట్టచ్చు, అంత ఖర్చు అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
అయ్య బాబోయ్. బుధుడు కూడా వక్రించి ఉన్నాడు కాబట్టి వీళ్ళకి ధనాధిపతి కదా, పంచమాధిపతి.
బుద్ధుడు వక్రించి అంటే ధనాధిపతి ప్లస్ పంచమాధిపతి ఆయన వృశ్చిక రాశిలో ఉన్నాడు. ఇంకా రవి అనుకూలంగా అంతగా ఏమి ఉండదు వృశ్చిక రాశిలో ఉంటే. ఆయన ఏ స్థానం అయినప్పటికీ కూడా అంత యోగాన్ని అయితే ఇవ్వలేరు. తులారాశి ఉన్నా ప్లస్ వృశ్చిక రాశి ఉన్న రవి అంత యోగం. మళ్ళీ ధనస్సులోకి వెళ్తేనే మనకి ఆ యోగాలు వస్తాయి ధనస్సులోకి వెళ్తే.
యా, అది పదిహేనో తారీఖు నుంచి ధనుసులోకి వెళ్తున్నారు ఆయన.
సో పదిహేను దాని నుంచి మనం మొదలుపెట్టినా సరే ఇక్కడ మనకి బుధుడు ఎప్పుడైతే వక్రించి ఉన్నాడో ఖచ్చితంగా కాస్త ఆగి ఆలోచించి చేయాలి వ్యాపారాలు.
రైట్
కొత్త వ్యాపారాలకి ప్రారంభం చేయకండి.
రైట్
కాస్త మీ జన్మజాతకంలో కూడా యోగం బాగుందంటే అప్పుడు ప్రారంభం చేసుకోండి.
ఓకే.
నార్మల్ వ్యాపారాలకి చేసుకుంటూ వెళ్ళొచ్చు అండి. తర్వాత ఉద్యోగస్తులకి నిదానంగా మాట మన అవసరం లేదు అంతవరకే మాట్లాడుతూ ఉంటే పనులు అనుకూలంగా జరుగుతుంది. వీలు చేసుకోవచ్చు.
మరి వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటంటే?
వీలు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే దుర్గాదేవి ఆరాధన. లాభస్థానంలో రాహు వీళ్ళకి యోగించాలంటే దుర్గమ్మ వారి ఆరాధన చేస్తున్నారు. ఒకవేళ వీళ్ళ జాతకంలో ఆ రాహు ఇబ్బంది పెట్టే ప్లేస్లో ఉన్నప్పుడు కూడా దుర్గా ఆరాధన చేస్తే ఆ ఎనర్జీస్ చక్కగా ఆ రాహు వచ్చే ఇచ్చే ఎనర్జీస్ తగ్గి దుర్గమ్మ వారి ఆరాధన పెరగడం వల్ల, వీళ్ళు ఎక్కువ చేయడం వల్ల పాజిటివ్ ఎనర్జీస్ పెరుగుతూ ఉంటాయి. అంటే లాభస్థానంలో యోగిస్తాడు ఆయన ఖచ్చితంగా. కాకపోతే మన జాతకంలో లాభస్థానం ఉన్నాడు తెలియదు, ఆయన ఆయన ఎక్కడున్నాడు కదా, ఆ ప్లేస్లో మనకి ఇబ్బంది పెట్టకుండా ఉంటే దుర్గమ్మవారు ఆరాధన చేసుకోవడం చాలా మంచి ఫలితాలు ఉంటాయి.
అవును, రైట్, బ్యూటిఫుల్ అండి. ఓవరాల్ గా మీరు అన్నట్టుగా మిశ్రమ మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అయినప్పటికీ దుర్గాదేవిని శరణు వేడితే డెఫినెట్ గా ఈ మాసం బ్రహ్మాండంగా ఉంటుందని చెప్తారు.
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఉంటుంది.
సూపర్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ వీడియోలో మిథున రాశి గురించి తెలుసుకుందాం. Thank you అండి, నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.